నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, లిక్కర్ కేసులో బెయిల్పై విడుదలైన వైసీపీ సీనియర్ నేత Chevireddy Bhaskar Reddy ఇకపై చంద్రగిరి రాజకీయాలపైన ఫోకస్ పెట్టే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇంకో లెక్క అన్నట్టుగా చెవిరెడ్డి వ్యూహరచన చేస్తున్నారని తెలుస్తుంది. జైలు నుంచి విడుదలయ్యాక తాడేపల్లిలో వైఎస్ జగన్ను కలుసుకున్నారు. తన ఇద్దరు కుమారులు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, హర్షిత్ రెడ్డితో కలిసి జగన్తో చెవిరెడ్డి భేటీ అయ్యారు. దాదాపు రెండు వందల ఇరవై రోజులకు పైగా విజయవాడ జైల్లో చెవిరెడ్డి రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఎట్టకేలకు AP హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో విడుదలయ్యారు. తనను కలిసిన చెవిరెడ్డి ఆయన కుమారులకు జగన్ ధైర్యం చెప్పారు. జైలు నుంచి విడుదలైన Chevireddy Bhaskar Reddy చంద్రగిరికి వెళ్లేందుకు రెడీ అయ్యారు. చంద్రగిరిలో చెవిరెడ్డికి ఆయన అనుచరులు భారీగా స్వాగతం పలికారు. ఏపీలో సంచలనం కలిగించిన లిక్కర్ కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు ఆయన పెద్ద కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని కూడా నిందితుడిగా సిట్ చేర్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే సుప్రీంకోర్టులో ఊరట దక్కడంతో అరెస్ట్ కాకుండా మోహిత్ రెడ్డి తప్పించుకోగలిగారు. జైలు నుంచి బయటకు వచ్చిన చెవిరెడ్డి భవిష్యత్తులో ఎలాంటి రాజకీయం చేస్తారోనని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సుదీర్ఘ కాలం పాటు జైల్లో ఉండడంతో జగన్ దగ్గర మరిన్ని మంచి మార్కులు పొందారని ఆయన అనుచరులు అంటున్నారు. ఇప్పటికే జగన్ కోటలో చెవిరెడ్డి కీలక నాయకుడనే గుర్తింపు కూడా ఉంది. గతంలో విమర్శలు చేసిన విజయసాయిరెడ్డి కూడా చెవిరెడ్డి గురించి ప్రస్తావించారు. గత ఏడాది జూన్ పదిహేడో తేదీన చెవిరెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. విదేశాలకు బయలుదేరి వెళ్ళడానికి సిద్ధపడిన ఆయనను బెంగళూరు కెంపగౌడ అంతర్జాతీయ విమానాశ్రయంలో అడ్డుకున్నారు. మద్యం అక్రమ కేసులో చెవిరెడ్డి పైన అప్పటికే లుకౌట్ నోటీసులు జారీ కావడం కూడా దీనికి ప్రధాన కారణమైంది. చంద్రబాబు సంతృప్తి పొందే వరకు ఎన్ని కేసులైనా పెట్టుకోవచ్చని సవాల్ విసిరారు. కేసులు పెట్టే కొద్దీ ఇంకా బలంగా తయారవుతానని, భయపడే ప్రసక్తే లేదు అన్నారు. చంద్రబాబు సొంత ఊరు నుంచి రాజకీయాల్లో ఎదిగారని, అది తట్టుకోలేక అధికారంలోకి వచ్చిన ప్రతిసారి జైలుకు పంపిస్తున్నాడని చెవిరెడ్డి విమర్శించారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య డెబ్బై రెండు కేసులు పెట్టారని, చిత్తూరు జిల్లాలో డిస్టిక్ జైలు మొదలు అన్ని సబ్ జైళ్లలో నెలల పాటు పెట్టించాడని ఆరోపించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు సొంత ఊరు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినందుకు తన కొడుకు పైన పది కేసులు పెట్టించి వేధిస్తున్నారని చెవిరెడ్డి గుర్తు చేశారు. చిన్న కొడుకు హర్షిత్ రెడ్డిని కూడా విద్యార్థి నాయకుడిగా ఎదిగాడనే కారణంతోనే ఇప్పుడు అతనిపై కూడా కేసులు నమోదు చేశారని చెవిరెడ్డి మండిపడుతున్నారు. ఏపీ లిక్కర్ స్కామ్లో Chevireddy Bhaskar Reddy ఏ థర్టీ ఎయిట్గా ఎఫ్ఐఆర్లో చేర్చారు. ఇక ఆయన కుమారుడు మోహిత్ రెడ్డిని ఏ థర్టీ నైన్గా చేర్చారు. లిక్కర్ కేసులో జైల్లో ఉన్న సమయంలో తనకు త్వరలో బెయిల్ వస్తుందని జోష్యాలు చెప్పేవారు Chevireddy Bhaskar Reddy. సిట్ అధికారులు ఏం అడిగినా సమాధానం చెప్పేవారు కాదు. మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్పను, నేను చెప్పిందే మీరు రాసుకోండి అంటూ చెవిరెడ్డి రంకెలేసేవారు. మద్యం ముడుపుల సొమ్మును గత సార్వత్రిక ఎన్నికల్లో ఎవరెవరికి అందజేశారు, ఎవరి ఆదేశాల మేరకు ఈ సొత్తు పంపిణీ చేశారని ప్రశ్నించగా తానెప్పుడు మద్యం సొమ్ము ముట్టలేదని చెవిరెడ్డి పాతపాటే పాడేవారు. సిట్ అధికారులకు ఆయన ఏనాడు సహకరించలేదు. తాను వెర్కోస్ వీన్స్ సమస్యతో వెల్నెస్ సెంటర్లో చికిత్స కోసం కూడా ప్రయత్నించారు. కానీ బెయిల్ సులభంగా రాలేదు. విజయవాడ జిల్లా జైల్లో ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఫిజియోథెరపీ చేయించుకునేందుకు ఇటీవల ఏసీబీ కోర్టు అనుమతిచ్చింది. తాను వెన్నునొప్పితో బాధపడుతున్నానని ఉండవల్లిలో మంతెన సత్యనారాయణరాజు ప్రకృతి చికిత్సాలయంలో వైద్యం చేయించుకునేందుకు అనుమతి ఇవ్వాలని చెవిరెడ్డి పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ పైన కోర్టు విచారణ కూడా చేపట్టింది. అనంతరం పదిహేను రోజుల పాటు వైద్యం చేయించుకునేందుకు అనుమతిచ్చింది. జైల్లో ఉన్నప్పుడు కోర్టుకి తరలించేటప్పుడు చెవిరెడ్డి వ్యవహరించిన తీరు వివాదాస్పదమైంది. అనేక సందర్భాల్లో జడ్జి చేత చెవిరెడ్డి చివాట్లు కూడా తిన్నారు. కోర్టు ప్రాంగణంలో హడావుడి చేయబోయినట్టు న్యాయస్థానానికి తెలిసినా తన తీరు మాత్రం మార్చుకోలేదు. అనేక సందర్భాల్లో పెద్దగా అరుస్తూ సిట్ అధికారులకు శాపనార్థాలు పెట్టారు. దేవుడున్నాడు, ప్రకృతి గొప్పది, ఎవరినీ వదలదు అంటూ రంకెలేసి కేకలేసేవారు. ప్రతిసారి తనకేం తెలియదని, తాను అమాయకుడని, రాజకీయ వేధింపుల కోసమే కేసులు పెట్టారని అనేవారు. ఏ తప్పు చేయకుండా శిక్ష అనుభవిస్తున్నారంటూ తనకు తానే సర్టిఫికేట్ ఇచ్చుకునేవారు. సిట్ అధికారులు ఎవరి కోసం పనిచేస్తున్నారు, నన్ను బలి చేస్తున్నారు, ఆ పాపం మీకు తగులుతుందంటూ సెంటిమెంట్ డైలాగులు కూడా విసిరేవారు. ఏపీ లిక్కర్ స్కామ్లో నిందితుల ఆస్తులు జప్తు చేపడుతున్న ప్రత్యేక దర్యాప్తు బృందం తాజాగా చెవిరెడ్డి కుటుంబ సభ్యుల ఆస్తులను జప్తుకు ప్రభుత్వం అనుమతి కోరింది. ఈ నేపథ్యంలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, హర్షిత్ రెడ్డి, చెవిరెడ్డి లక్ష్మీ పేరిట ఉన్న ఆస్తులను జప్తు చేసేందుకు ఏపీ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. కమిషన్ల ద్వారా చెవిరెడ్డి కుటుంబం సుమారు యాభై నాలుగు కోట్ల బ్లాక్ మనీని మార్చినట్టుగా సిట్ తేల్చింది. ఈ నేపథ్యంలోనే చెవిరెడ్డి కుటుంబం ఆస్తుల జప్తు చేపట్టింది. దీంతో చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాల్లోని చెవిరెడ్డి కుటుంబానికి ఉన్న పలు ఆస్తులు జప్తు కొనసాగుతుంది. విచారణలో వెల్లడైన అంశాలకు సంబంధించి అధికారులు వాంగ్మూలాలు సిద్ధం చేయగా చెవిరెడ్డి వాటిపైన సంతకాలు పెట్టకుండా చించేసినట్లుగా సమాచారం. సిట్ విచారణ కొనసాగుతున్నంతసేపు చెవిరెడ్డి ఆహారం తినకుండా, నీళ్లు తాగకుండా ఉండేవారు. నీరసిస్తే విచారణ ఆపేస్తారని ఎత్తుగడతోనే ఆయన ఎత్తులకు పై ఎత్తు వేసేవారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో లోక్సభకు కాకుండా చంద్రగిరి నుంచి పోటీ చేయాలని చెవిరెడ్డి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలు నుంచి ఎంపీగా, ఆయన కుమారుడు చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అయితే ఇద్దరు కూడా కూటమి దూకుడు నేపథ్యంలో పరాజయం పాలయ్యారు. చెవిరెడ్డి పైన మద్యం కుంభకోణం కేసుతో పాటు తిరుపతి జిల్లాలో ఎర్రవారిపాలెంలో ఒక బాలిక పైన అత్యాచారం జరిగిందని సోషల్ మీడియాలో తప్పుడు సమాచారం వ్యాప్తి చేశారనే ఆరోపణలపై ఆయన పైన పోక్సో చట్టం కింద కేసు నమోదైంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు ఎన్నికల నియమావళి ఉల్లంఘించారనే ఆరోపణలపైన ఆయన పైన సుమారుగా ఐదు కేసులు కూడా నమోదయ్యాయి. రిటర్నింగ్ ఆఫీసర్ను బెదిరించారనే ఆరోపణలు కూడా ఇందులో ఉన్నాయి. తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో సుమారు మూడు వందల కోట్ల రూపాయల నిధులు దుర్వినియోగం జరిగినట్లుగా విజిలెన్స్ అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిబంధనలకు విరుద్ధంగా భూములు విక్రయం, పనుల కేటాయింపు జరిగిందని ఆరోపణలు రావడంతో మాజీ చైర్మన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి నోటీసులు ఇచ్చారు. చెవిరెడ్డి కుటుంబం తొడా నుంచి భారీగానే నిధులు దుర్వినియోగం చేసినట్లుగా విజిలెన్స్ తేల్చింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.